నాకు తోచిన సాయం నేనైతే ఏదో ఇక నేను వీళ్ళందరికీ. హాయ్ ఫ్రెండ్స్, రాజేశ్వరి ఛానల్ పోయింది కదా మొన్న. హాయ్ రా, వెళ్ళొస్తా, మంచిగా ఈ వీడియో ఖచ్చితంగా నేను చేస్తారా అని. ఆ రోజు అదే అంటుంది వచ్చి, అస్సలు ఉండనీయలే అక్క అమ్మ అయితే నన్ను. ఉంటది కడుపులో, మరి ఎవరికైనా ఉంటది. ఎట్లా అంటే ఒక ఇంటికి ఇచ్చి పోయిర్రు, ఎవరి పాటికాలు బతికితే తల్లిదండ్రికి హ్యాపీ, ఆమె మంచిగా ఆమె బతుకుతుందని. నేను సపోర్ట్ ఇస్తా అని కాదు, నేను సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తా, నేను ఎప్పుడైనా ఇస్తా, ఎవరికైనా ఇస్తా. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. ఈ చెల్లె వాళ్ళది మోత్కూరు, మా పక్కన ఊరే, కానీ ఇప్పుడు పరిచయం అయితే లేదు. ఒక 10 సార్లు ఫోన్ చేసింది నాకైతే, అక్క ఒకసారి నిన్ను కలవాలి కలవాలి అని. మొన్నైతే యూట్యూబ్ ఛానల్ ఎగిరిపోయింది అనేసి మా ఇంటికి వచ్చింది. ఆ రోజు చెప్పింది, నా సిచ్యువేషన్ బాగాలేదు అక్క, ఒక్కసారి ఇంటికి రావా ఒకసారి, నేను చెప్తే నీకు అర్థం కాదు కానీ మా ఇంటికి వచ్చి చూస్తే నీకు అర్థమైపోతుంది మా పిల్లల్ని మమ్మల్ని, ఒక్కసారి ఇంటికి రా అక్క అని అన్నది. నేనైతే ఈ చెల్లె దగ్గరికి వచ్చిన. చెప్పురా, బాగున్నావా?
బాగున్నా అక్క, మీరు బాగున్నారా?
బాగున్నాం. ఏం చేస్తున్నావు? ఏం పనులు చేస్తుర్రు?
కూలి పని అక్క.
కూలి పనేనా?
అమ్మ వాళ్ళు కౌలుకు తోట తీసుకున్నారు, వాళ్ళ తోటే నేను పని చేస్తున్నా ప్రస్తుతం.
మీ మధ్యలో అబ్బాయికి ఏమైంది?
మా చిన్న అబ్బాయికి అక్క.
చిన్న అబ్బాయి.
మాటలు రావు, మాటలు రావు. స్కూల్ పంపించినా ఆయనకి ఏం రాయరాదు, చదవరాదు.
పుట్టుక నుంచే ఉందా అట్లా?
పుట్టుక నుంచి.
చిన్నప్పటి నుంచి. ఏం చెప్పలే డాక్టర్లు వస్తాయని రావని?
తీసుకుపోయే పరిస్థితిలో మేము లేవక్క, డబ్బులు లేవు. ఇక మా ఆయన పట్టించుకోలేదు అప్పుడు.
మీ ఆయన లేడా ఇప్పుడు?
లేడక్క.
ఏడిపోయిండు?
ఇక గొడవలు అయినాయి, విడిపోయినాం. పిల్లలు చూసుకోడు.
ఆహా, అంటే ఇడిపోయిర్రు ఇద్దరు కలిసి.
విడిపోయినాం అక్క.
పిల్లలు మొత్తం నీకని ఉంటారు ముగ్గురు?
నాకన్నా ఉంటారు.
ఆయన రాడా?
రాడక్క.
ఆయన ఇంక మొత్తానికి సంబంధం లేదన్నట్టు చేసేసిరా?
లేదక్క, ఓ ఇద్దరం విడిపోయినాం, కాగితాలు రాసుకొని. ఇక ఆయనకు నాకు సంబంధం లేదని విడిపోయినాం. కానీ మేమిద్దరం విడిపోయినాం, కానీ పిల్లలు చూడడానికి కూడా రాడు.
రాడు.
పిల్లలకు రూపాయి పెట్టాడు, పిల్లలు చూసుకోడు.
వాళ్ళకు ఆస్తి ఇట్లా ఏమన్నా ఉందా?
ఏం లేదక్క.
మీ అత్తవారికి?
ఏది లేదు.
రేపు వాళ్ళకు ఏం లేదన్నమాట అయితే.
ఏం లేదక్క, ఉండడానికి జాగా కూడా లేదు. కనీసం గుడిసె వేసుకొని బతుకుదామంటే కూడా జాగా కూడా లేదు.
ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటున్నావు మరి?
నేను అమ్మ వాళ్ళ దగ్గర ఉంటున్నా. గుడిసె వేసుకున్నా నేను వేరే, తమ్ముడు మరదలు అమ్మ వాళ్ళ దాంట్లో నేను ఉండను అని చెప్పి వేరే గుడిసె వేసుకున్నా. కానీ నిన్న మొన్న వచ్చిన వర్షాలకి గాలికి ఇట్లా గుడిసె కూడా కూలిపోయింది.
మీరు నువ్వు వేసుకున్న గుడిసె కూలిపోయిందా?
నేను వేసుకున్న గుడిసె కూడా కూలిపోయింది. నా పరిస్థితి ఘోరం అయిపోయింది అక్క అని, నాకు ఎవరు దిక్కు లేరు, నాకు ఎవ్వరు లేరు అని మీకు ఫోన్ చేసిన అక్క నేను.
కొడుకులు ఏ ఏజ్ ఉందిరా? చిన్నోళ్ళేనా?
12 సంవత్సరాలు ఉంటాడు పెద్ద అబ్బాయి, నడిపైన 10 సంవత్సరాలు ఉంటాడు, చిన్న ఆయన 8 సంవత్సరాలు.
వాళ్ళని ముగ్గురిని స్కూల్ పంపించి పనికి పోతావా?
వాళ్ళ ముగ్గురిని స్కూల్ పంపించి పని పోతా. ఆయన పని పోయినా ఇప్పుడు పనులు ఏం లేవు.
అవును.
పనున్న వాళ్ళని మా చిన్నోడిని తీసుకొనే పోవాలి. వాడిని ఇడిచిపెట్టి పోతే ఊర్లో ఎక్కడ తిరుగుతాడో ఏమవుతాడో తెలియదు వానికి ఏం తెలియదు. ఇక చెప్తే కూడా అర్థం కాదు.
అంటే ఇంట్లో ఉండడా?
ఇంట్లో ఉండడక్క, ఊళ్ళే బజార్లు పట్టుకొని పోతాడు. పోయినోడు అటే పోతాడు, తిరిగి రాడు.
ఎక్కడ పోతా?
వాడిని వెతకాలి, 2-3 గంటలు వెతికి వెతికి తీసుకురావాలి. నా కొడుకు ఏమైపోతాడని ఒక్కొక్కసారి నేను పనికి కూడా పోను, ఇంటికన్నా ఉంటా.
ఓ, ఎక్కడ పోతాడో అని.
లేకపోతేనేమో తీసుకొని పోతా. అని చదువు కూడా స్కూల్ పంపించిన అలా ఉండడు, ఉండడు.
స్కూల్లో ఉండడు.
వాళ్ళు గేటు పెట్టి
టీచర్లకు మేడాలకు చెప్పొస్తే ఉండాడా?
చూస్తారు టీచర్లు, కానీ గోడ దుంకైనా వస్తాడు,
అయ్యో.
వాడు స్కూల్ ఉండడు.
ఆహా. అంటే నువ్వే భయం చెప్పాలి, ఇట్లా ఉండాలి రా అని, చేయాలి అంటే ఉండడా?
అట్లా చెప్తా కానీ ఇప్పుడు చెప్తే అంటాడు, కథ ఇక మళ్ళీ తర్వాత అది మర్చిపోతాడు అని గుర్తుండదు.
గుర్తుకుండదు, వచ్చేస్తాడు. ఉన్నాడా ఆయన ఇప్పుడు?
ఉండడక్క.
పిలువు. ఈయననేనారా?
ఈయనే అక్క మా చిన్న అబ్బాయి.
మాట్లాడతావా? మాటలు వస్తాయా? ఆ? వస్తాయా? స్కూల్ పోతావా? పోతావా? స్కూల్ ఉండవా? ఆ. ఉండవా?
ఉంటాయి.
చదువుకుంటావా? చదువుకుంటావా? మళ్ళీ ఇంటికి వస్తావా అంటే ఎందుకు మధ్యలో? కొంచెం అంటే తెలివి తక్కువ అన్నమాట. ఎటు పోతుండో ఏం చేస్తుండో ఈయనకు అర్థం కాదంట.
ఏం అర్థం కాదు మాట కూడా
అంటే ఈయన ఏం చేస్తుండ అన్నది ఈయనకు అర్థం కాదన్నమాట. మనలాగా సాఫ్ వస్తలే మాట వచ్చేసి కొద్ది కొద్దిగా
కొద్ది కొద్దిగా అంటాడు. ఫస్ట్ ఏ మాట అయితే ఫస్ట్ అక్షరం పలుకుతాడు.
ఫస్ట్ పలుకుతాడు, సెకండ్ది రాదు.
ఉంటావా అంటే ఊ ఊ అంటాడు.
ఆ,
పోతావా అంటే పో అంటాడు. అట్లా గులిగినట్టు వస్తుంది అనమాట.
అంతే ఇక సాఫ్గా రాదు.
కానీ అది కాక అదొక సమస్య ఇప్పుడిప్పుడే కొంచెం అనిపిస్తుంది.
ఆ,
అది కాక ఏదైనా చెప్పినప్పుడు అది చెప్పింది ఒక గంట సేపట్లో ఆయన గుర్తుండదు, ఇక మర్చిపోతాడు.
గుర్తుకుండదు, మర్చిపోతాడు.
ఏమి రాయడం
అంటే స్కూల్కి వెళ్ళినవి కూడా ఏం గుర్తుకుండవు అన్నమాట ఈయనకు.
ఏముండవు అక్క, గుర్తుండదు.
ఆ,
ఎప్పుడు ఏయి రావక్క అసలు. ఎంత కూర్చొని టీచర్ సపరేట్ కూర్చోబెడుతుంది, పిల్లలలో కూడా కూర్చోబెడుతుంది.
ఆ,
సపరేట్ కూర్చోబెట్టి రోజంతా చెప్పినా అది మళ్ళా సాయంత్రం వచ్చేసరికి గుర్తుండదు, ఇక
గుర్తుకుండదు.
ఇట్లా బ్రతకాలే ఇప్పుడు ఇలా తోటి ఇట్లా చేయాలంటావు సమస్య.
చాలా ఇబ్బందులలో ఉన్నక్క నేనైతే.
ఇప్పుడు నువ్వే రోజు పనికి వెళ్ళి నువ్వే బ్రతుకుతా అనుకుంటున్నావు ఇక అంతే.
అవును.
ఒక సపోర్ట్ ఇప్పుడు నీకు సపోర్ట్ ఎవరు ఉంటారు ఎక్కువ?
అమ్మ సపోర్ట్ ఉంది, తమ్ముడు ఉన్నారు కానీ వాళ్ళకే ఏది లేదు, వాళ్ళకి తింటేందుకు ఏం లేదు.
ఆ,
నన్ను ఇప్పుడు చూసుకోలేకపోతున్నారు. నేను ఒక్కదాన్ని అయితే ఎట్లనో అట్లా బతుకు. నాకు ముగ్గురు పిల్లలు, అలా ఒకనికి ఎప్పుడు ఆరోగ్యం బాగుండదు, ఊరికే జ్వరం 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 వస్తుంది.
ఆ, ఆ, ఆ.
ఇక ఆనికి పెట్టలేకపోతున్నా. ఇక ఎట్లా అని ఏం తోస్తలేదు నాకు. ఎట్లా బతకాలి ఏం చేయాలో కూడా అర్థం కాక మీకు ఫోన్ చేసిన అక్క. అసలు
ఇల్లు ఎట్లా? ఇల్లు ఇప్పుడు అమ్మ వాళ్ళ పక్కన ప్లేస్ నువ్వు కొనుక్కున్నావా? ఎవరిదా ప్లేస్?
ప్లేస్ అమ్మోళ్ళది అక్క, అమ్మోళ్ళదే ప్లేస్.
అమ్మల ప్లేసే నువ్వు వేసుకున్నావు అన్నట్టు గుడిసె.
వేసుకున్నా, గుడి చేసుకోనన్ను ఉంటా అని గుడి చేసుకున్నా, అది కూడా కూలిపోయింది.
ఆ, కూలిపోయింది. గాలి దుమారానికి వెళ్ళి మొత్తం కొట్టిపోయిందా?
అవునక్క, గాలి దుమ్ముకు కూలిపోయింది అది. ఇక ఆ రోజు మేము ఆ గుడిసెలు ఉంటే మేము మాకేమవును, కానీ మేము ఆ గుడిసెలో లేము.
ఆహా. ఆహా.
గాలి దుమ్ము వచ్చే వరకు ఉరికొచ్చినాం, అమ్మోళ్ళ గుడిసెలోకి వచ్చినాం.
గుడిసెలే అమ్మోళ్ళ గుడిసెలోకి వచ్చేసారు అన్నమాట.
ఇళ్ళకి వచ్చేసరికి మేము బయటపడ్డాం, లేకుంటే అది కూలిపోతుండే.
లేకుంటే అందులోనే ఉంటే కూలిపోయేది. ఓకే ఓకే. ఇప్పుడు అమ్మ ఉందా ఇక్కడ?
ఉంది అక్క.
అమ్మని వీళ్ళు.
సరే.
బాగున్నావా అమ్మ? ఏ మాటలు వస్తాయి?
మాట వస్తలేదు. కొంచెం ఆరోగ్యం బాగా.
ఆరోగ్యం బాగాలేదా? నీకెంతమంది బిడ్డలు?
నాకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు.
ముగ్గురు బిడ్డలు ఒక కొడుకా? ఈమె చిన్నామనా?
బిడ్డ నడిపామె.
నడిపామనా?
మాటే వస్తలే.
మాటలు వస్తలేవు మొత్తం.
నడిపామె.
నడిపామనా? ఆహా.
ఈమె నడిపామె.
మరి ఎట్లా ఇప్పుడు నీ బిడ్డ వచ్చి నీ కాడనే ఉంటుందా, వేరే ఉంటుందా?
నా కాడ ఉంటలేదమ్మా, ఏమే ఉంటుంది.
వేరే ఉంటుందా?
నేనేం చేస్తాను, నాకేం భర్త లేడు.
నీకా?
నాకేం భర్త లేడు.
మా
ఆ, మీ నాన్నకి ఏమై చనిపోయిండ్రా?
నాన్నకి క్యాన్సర్ వచ్చింది అక్క.
ఆహా.
2-3 సంవత్సరాలు క్యాన్సర్ తోటే ఉండు.
ఆ,
ఇక చనిపోయిండు ఆయన, చనిపోయిండు. అమ్మ పరిస్థితి బాగాలేదు.
ఆ,
మమ్మల్ని ఎవరు చూసుకోవడానికి ఇప్పుడు ఎవ్వరు లేరు, అమ్మ తరపున ఎవ్వరు లేరు. అమ్మ ఒక్కతే మాకు, ఎవ్వరు మమ్మల్ని చూసుకోరు.
ఆ,
పక్కన వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇట్లా ఏమైందని అడిగేటోళ్ళు కూడా లేరు అక్క అసలు.
ఆ,
అయ్యో అసలు మేము ఇట్లా అవుతున్నామంటే మమ్మల్ని చూసి నవ్వేటోళ్ళు ఎవరు, కానీ అయ్యో అని మమ్మల్ని దగ్గర తీసేటోళ్ళు ఎవ్వరు లేరు.
ఆ.
మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది.
ఇప్పుడు ఆ. అమ్మ తమ్ముడు మీరందరూ ఒక్కడ.
మా తమ్ముడు ఒక్కడే ఉండు, మాకు ఎవ్వరు లేరు. మా తమ్మునికి కూడా ఇద్దరు ఆడపిల్లలు, వాడేం చూసుకుంటాడు?
ఆ. ఏం కత్తి ఎవరు కష్టం చేసుకొని బ్రతకాలి, ఇంకా తప్పదు. ఏం చేస్తాం, ఇంకా తప్పదు. కానీ ఏడవకు.
మా అమ్మ పరిస్థితి కూడా బాగాలేదు.
ఏడవకమ్మా, ఏడవకు ఏడవకు, ఏం కాదు. కానీ నువ్వే అట్లా ఉంటే మళ్ళీ ఆమె కోరి చెప్తారు ధైర్యం అట్లా. ఏం నువ్వు ఏడిస్తే ఆమె కోరి చెప్తారు సపోర్ట్. ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు ఉన్నారు, నువ్వు బతకాలి చెయ్యాలని నువ్వే చెప్పాలి, నువ్వు ఏడవద్దు కదా. ఎట్లా అనుకుంటున్నావు ఆమెకి?
అంతా నా వాళ్ళు నా వాళ్ళని నమ్మినాం, అందరిని నమ్మినాం, అందరిని నమ్మి మోసపోయాం.
ఎట్లా చేస్తావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయరా నేను?
ఆ,
నేను నా భర్త క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు.
ఆ,
నాకు ముగ్గురు బిడ్డలు ఒక్క కొడుకు.
ఉమ్,
ఎవరు చూసినా మంచిగా లేదు.
ఆ,
నాకు నేనే కష్టం చేసి అందరిని సాది పెళ్ళి చేసిన.
ఆ,
ఆయన ఉన్న రోజులు కూడా తాగేది, పడుకునేది, ఏం పని చేయకపోయేది. ఇక మధ్యలో అట్లా ఉన్నా పర్వాలేదు అనుకున్నా.
ఆహా.
నా భర్త నాకు ఉంటే మస్తు మంచిగా ఉండు, ఆయన కూడా లేకుండా అయిపోయిండు.
ఎవ్వరు లేరక్క మాకు.
ఏం కాదు.
మా కులపోళ్ళు కూడా ఎవ్వరు లేరు మమ్మల్ని చూసుకోవడానికి. మా కుటుంబం మేము, మా అక్క చెల్లెలు, మా తమ్ముడు అంతే.
ఆ,
ఆపుకుందాం అనుకుంటే ఆగుతలేదు దుఃఖం.
ఏం కాదు, ఏం కాదు, ఏడవకు ఏడవకు.
నన్ను చూసి మా అమ్మ ఆరోగ్యం కూడా ఖరాబ్ అయింది. నా బిడ్డ వచ్చి ఇంట్లో ఉంటుందని మా అమ్మ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది నా వల్ల.
ఏం కాదులే కష్టం.
నేను ఎందుకు వీళ్ళు ఇంట్లో ఉండి నా వల్ల ఇట్లా ఎందుకు అవుతురని నాకు కూడా చాలా బాధ అవుతుంది అక్క.
ఏం కాదు, కష్టం చేసుకోవాలి ఇక బతకాలిరా.
మమ్మల్ని ఎవరు చూసేటోళ్ళు లేరు.
మరి ఎట్లా ఇంక అట్లా అనుకుంటే ఎవరు సపోర్ట్ లేని వాళ్ళు మగ పిల్లలు ఎత్తి ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ముగ్గురు పిల్లలు ఆమెకు, ముగ్గురు పిల్లలు.
మగ పిల్లలే కదా.
మగ పిల్లలైనా వాళ్ళకి కరెక్ట్ ఏం పెట్టలేకపోతున్నా. స్కూల్ తెరిచి ఇప్పుడు వారం రోజులు అవుతుంది, వాళ్ళని స్కూల్కే పంపించలే, బ్యాగులు గిట్ల లేవు అని.
ఉమ్. అయ్యో.
అసలు పరిస్థితి
ఇక అట్లా అయినా కానీ మా దాంట్లో ఉంచుకోలే. మా దాంట్లో ఉంచుకుంటే నాకు కోడలు, కొడుకు, లొల్లులు, పంచాదులు, కొట్లాటలు.
ఆ, ఆ,
వద్దులే బిడ్డ, నీ గుడిసె నువ్వు వేసుకొని బతుకు అని గాడ కొంచెం జాగల గుడిసె వేసుకొని బతుకుతుంది.
ఆ.
ఉన్న గుడిసె కూడా మన గాలి దుమ్ము కూలిపోయింది. ఒక పిల్లగానికి మాటలు రావు.
అయ్యో. ఆ.
ఇక నేను ఎంతకాలం చూస్తా చెప్పు.
ఎవరని చూడలేంలే.
ఏమన్నంటే బిడ్డ పెడుతుంది, బిడ్డ పెడుతుంది అని ఎవరన్నా అనుకుంటారు కదా గట్టిని.
అంటారు ఖచ్చితంగా అంటారు.
అయినా నాకే శాతం అయితలే,
పెట్టినా పెట్టకపోయినా అది ఖచ్చితంగా వస్తుంది మాట అయితే.
నాకే శాతం అయితే. నాకు షుగరు, బీపీ, నా పానం మంచిగా ఉండదు.
ఆ,
ఉన్న రోజులు చేసిన, నలుగురు పిల్లలు సాదిన, పెళ్ళిళ్ళు చేసిన, అందరికి పిల్లలు అయ్యారు.
ఆ.
నా బిడ్డని మా తమ్మునికే ఇచ్చిన, సొంతం నా తోడ పుట్టిన తమ్మునికి ఇచ్చిన.
మేనమామని చేసుకున్నా.
అందుకని నాకు ఏడుపు వస్తుంది.
ఆహాహా, మేనమామని చేసుకున్నావా?
అందుకే నేను ఏడ్చిన, కడుపులో ఆ దుఃఖం ఆగుతలేదు బుజ్జి.
ఆహా.
నాకు మా తమ్మునికి ఇచ్చిన, సొంతం నా తమ్ముడే, నా తోడ పుట్టిన తమ్ముడే.
సొంతం మీ తమ్ముడే అట్లా చేసిండు ఎందుకు మరి అట్లా వదిలేసిండు?
అమ్మకి అయ్యకు ఒక్కరికే పుట్టినాం మేమిద్దరం కలిసి.
ఆ,
నాకు దిక్కు లేక నా భర్త అట్లా అయిందని నా బిడ్డని ఇచ్చిన.
ఇద్దరు పెళ్ళిళ్ళు చేయలేమని అమ్మ అక్కది నాది ఒకేసారి పెళ్లి చేసి.
ఒకటే రోజు చేసిన, ఒక్క రోజు చేసిన. ఇద్దరే అయితే ఖర్చు ఎక్కువ అవుతుంది, చేయలేనని రెండు పెళ్ళిళ్ళు ఒక్కసారి పెట్టుకొని పెళ్లి చేసిన.
ఆ.
చేస్తే నా బిడ్డ గతి గిట్ట అయింది. తమ్ముడు అని నమ్మితే ఇట్లా అయిపోయింది. ఇక ఈయన ఆమె ఈడిపోయిర్రు.
అయ్యో.
ఈడిపోయి ఇంట్లోకి వస్తే ఇక పరిస్థితులు ఇట్లా అయిపోయినాయి మా.
ఇక మంచిగా లేదు.
ఇక గడ బతుకు బిడ్డ, గుడిసేసుకొని బతుకు. ఇక నా బిడ్డను ఎక్కడ కొట్టుకోవాలి?
ఎలా కొట్టుకుంటావు?
ఎక్కడ పోతుంది?
ఎలా కొట్టుకోవు మరి?
నలుగురు అన్నదమ్ములు లేరు, ఒక్కడే నా కొడుకు.
మా తమ్ముడు ఒక్కడే
అందుకే నాకు దుఃఖం ఆగలేరా.
ఏం చేస్తాం, ఎవరి కష్టం వాళ్ళు చేసుకొని బతాం. కానీ ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటది చూడండి.
ఆగుతలేదు ఇప్పటికైనా నా కడుపులో.
ఎవరి పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. ఇవాళ నలుగురం అక్క చెల్లెళ్ళమున్నా అన్నదమ్ములమున్నా, సొంత నా తమ్ముడే అని పిల్లనిచ్చినా కానీ మళ్ళీ వచ్చి బిడ్డ మళ్ళీ తనతో పాటు వచ్చి తన ఇంట్లోనే ఉంది ఇప్పుడు.
నాకు
తనతో పాటు ఆ మొక్కతున్నా కదా, ఆమెతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు తెచ్చుకుంది ఆమె.
ముగ్గురు కొడుకులు,
ఈ మొక్కతి కాదు భారం అసలు, వాళ్ళ తల్లికి కావాల్సింది ఇంకా ముగ్గురు తీసుకొని వచ్చింది. ఇప్పుడు ఎంత భారం ఉంటుంది, నమ్మి నా తోడ పుట్టినోడే కదా అని మోసపోయింది ఆమె చూడండి. ఇలాంటి సిచ్యువేషన్ల అందుకే అంటారు మేనరికం అని, మేనమామ అని, మేనబావ అని ఇస్తే బాగుంటది అంటారు. చూసిరా సిచ్యువేషన్, ఇస్తే బాగుంటదా? ఇలా ఉంటది. మనోళ్ళే మనల్ని మోసం చేసినాక ఎవరిని నమ్ముతారు అసలు?
అట్లా
నమ్మడానికి బయట వాళ్ళని కూడా నమ్మడానికి ఛాయిస్ ఉంది, కానీ ఇంట్లో వాళ్ళని ఎప్పుడూ నమ్మకూడదు. పక్కనే ఉంటారు, మనకే బల్యం అయితే అయ్యారై కూర్చుంటారు. ఇప్పుడు ఈమెది అదే సిచ్యువేషన్ కదా. చిన్నప్పటి నుంచి ఈమె పుట్టి పెరిగినప్పటి నుంచి ఆయనకు తెలుసు అన్ని సిచ్యువేషన్. ఈయనకన్నా పెద్ద ఆయన అయితేనే ఈమెను ఇచ్చిర్రు కదా, ఆయనకే తెలిసి ఉంటుంది. అలాంటి ఆయననే ఇప్పుడు ఈమెను వదిలేసి ముగ్గురు పిల్లలను ఈమెకు భరోసా చేసి వదిలేసి వెళ్ళిపోయిండు. మగోడు ఆడ ఏడ బతికినా బతుకుతాడు, ఆడు ఆయన పాటికి ఆడు బ్రతకగలుగుతాడు. ఈమె పరిస్థితి ఏందా, పిల్లలు పెట్టుకొని బ్రతకాలంటే ఇలా స్కూల్ పోవాలంటే ఒక బ్యాగు లేదు, బుక్స్ లేదు, ఏది లేదు. ఆడది కష్టం చేస్తే ఎంత వస్తుంది, 200 300 కూలి పోవాలి. ఆ ఒక్క కూలి తెచ్చి ముగ్గురు పిల్లలు ఆదుకొని ఈమె బతకాలంటే ఏంది పరిస్థితి? ఆమెకు భర్త లేడు, ఆమె బతకాలి, ఆమెకు కొడుకుండు, మన్మరాలు మన్మలు ఆమె ఉంటది. ఈమెను చాదాలంటే ఎవరు చేస్తారు? ఎన్ని రోజులు ఒక ఇంటికి ఇచ్చినామా ఎలగొట్టినామా అన్నట్టే ఉండాలి. కానీ తను వచ్చి మళ్ళీ మనకు భారం అవుతానైతే కోరుకోగా ఇప్పుడు ఆమె బాధ అది మెయిన్. ఇట్లాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దు ఫ్రెండ్స్. అందుకనే అంటారు అడుగేసే ముందు ఆశ తోసి అడిగేయాలి అని. కానీ ఆశ తోసి అడిగేయడానికి ఈమె సొంత మొల్లని నమ్మిపోయింది. కానీ ఇప్పుడు ఏం చేస్తావు నీ బిడ్డను ఎట్లా అనుకుంటున్నావు? అంటే సిచ్యువేషన్ ఎట్లా అసలు?
ఏం చేయనమ్మా మరి, మాకున్నది కొద్దిగానే.
చాలా ఘోరంగా ఉంది అక్క. నేను
నాకు ఒక గుడిసె మందమే ఉన్నది, అందులో 2 గుడిసెలు 3 గుడిసెలు. నాకున్నది ఒక గుంట స్థలంలో 3 గుడిసెలు. ఆ గుడిసెలో ఆమె గుడిసె వేసుకుంది, ఉండమ్మా అంటే ఆమె గుడిసె కూడా కూలిపోయింది. ఇక ఆ ఉన్న గుంట ఆమెకింత ఈయనకింత ఇస్తే ఎప్పుడు ఇక పోరాటం. ఇక ఆమెకి ఎట్లా ఇస్తా చెప్పు నేను? ఉన్న గుంట ఆమెకు ఇంత ఇచ్చింది అనుకో, రేపు ఏమైంది నా పరిస్థితి? ఆమెకి ఇయ్యలేదా, ఆమె పెడుతుంది పో, ఈమెకి ఇయ్యలేదా అంటారు, అంటారు అట్లా.
ఇట్లా అంటారు ఖచ్చితంగా వస్తాయి, అట్లా వస్తాయి ఇక కంపల్సరీ వస్తాయి. ఆమె బాధ ఏంటంటే ఇప్పుడు ఇంకిద్దరు బిడ్డలు ఉన్నారు, చెల్లెకి ఇచ్చినావు అక్కకి ఇచ్చినావు నాకు ఏది అని అడుగుతారు అన్ని.
ముగ్గురు ఉన్నాం ఆడపిల్లలు.
అట్లా ఎట్లా ఉంటది? ఇప్పుడు వాళ్ళు ఒక ఇంటికి ఇచ్చిరు, అలా అయిపోయింది, వాళ్ళు మంచిగురు కాబట్టి వాళ్ళు అడగరు.
అడుగుతారా, అలా కోట్లున్నా అడుగుతారు, అడుగు.
అయినా అడుగుతారు అక్క, అడుగుతారు.